Vemuri Kaveri travels లీలలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం కాసుల కోసం కక్కుర్తే 19 మంది ప్రాణాలను బలి తీసుకుంది. ట్యాక్స్లు తప్పించుకునేందుకు అడ్డదారులు తొక్కింది. సిట్టింగ్ సీట్లకు పర్మిషన్ తీసుకున్న Vemuri Kaveri travels తర్వాత వాటిని స్లీపర్గా మార్చేసి సొమ్ము చేసుకుంది. టూరిస్ట్ ట్రావెల్స్ గా నమోదు చేసుకున్న యాజమాన్యం రెగ్యులర్ సర్వీసును నడుపుతోంది. దీంతో మృతులకు ఇన్సూరెన్స్ పైన నీలి నీడలు కమ్ముకున్నాయి. Kurnool బస్సు ప్రమాద దృశ్యాలు కళ్ల ముందు కనిపిస్తున్నాయి. ఒకవైపు వర్షం, మరోవైపు మంటల్లో కాలిపోతున్న బస్సు. కళ్ల ముందు బస్సు కాలిపోతున్నా ఎవరూ ఏం చేయలేని నిస్సహాయ స్థితి. ఈ బస్సు దగ్ధం ఘటనలో కాలిబూడిదై 19 మందిని పొట్టన పెట్టుకున్న Vemuri Kaveri travels అక్రమ బాగోతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆ సంస్థ నిర్వహించిన ఈ బస్సు సీటింగ్ క్యారియరే కానీ స్లీపర్ సర్వీస్ ఎంత మాత్రం కాదు. వేమూరి కావేరీ బస్ యజమాని ఒంగోలుకు చెందిన వేమూరి వినోద్ కుమార్. ప్రమాదానికి గురైన బస్సు స్కేనియా కంపెనీకి చెందినది. 2018లో స్కేనియా సంస్థ నుంచి తెలంగాణకు చెందిన హెబ్రాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ కొనుగోలు చేసింది. దాన్ని 2023 వరకు నడిపింది. ఆ తర్వాత వేమూరి వినోద్ కుమార్ ఈ బస్సును కొనుగోలు చేశాడు. ఇక్కడే వేమూరి కావేరీ సంస్థ అక్రమానికి తెరలేపింది. తెలుగు రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేస్తే అధికారులు కొంత కఠినంగా ఉంటారన్న అంచనాతో డయోడమన్లో చేశారు. స్కేనియా బస్సు ఎన్ఓసి తీసుకుని కేంద్రపాలిత ప్రాంతం డయో డమన్లో తిరిగి రిజిస్ట్రేషన్ చేయించారు. వాస్తవానికి ఈ సంస్థ ప్రధాన కార్యాలయం ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉంది. Vemuri Kaveri travels పేరిట హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, విశాఖపట్నం మార్గాల్లో పర్యాటక ప్రాంతాలకు బస్సులను తిప్పే సంస్థగా నమోదైంది. ప్రమాదానికి గురైన బస్సు స్కానియా కంపెనీది. వాస్తవ పర్మిషన్ విరుద్ధంగా బస్సు ఫిట్నెస్ ను మార్చేసింది. సీటింగ్ క్యారియర్ పర్మిషన్ ను స్లీపర్ క్యారియర్ గా మార్చుకుంది. డయోడమన్లో ఆల్ ఇండియా పర్మిట్ తీసుకున్న కావేరీ ట్రావెల్స్ ఒడిశాలో ఆల్టరేషన్ ఫిట్నెస్ చేయించింది. పక్క రాష్ట్ర అధికారులే ఆల్టరేషన్ ఫిట్నెస్ మంజూరు చేసేటప్పుడు బస్సు సామర్థ్యం, సీటింగ్ వివరాలను పొందుపరిచారు. ప్రమాదానికి గురైన స్కేనియా ఏసీ బస్సుకు 43 సీట్ల సీటింగ్ పర్మిషన్ మాత్రమే ఇచ్చారు. కానీ vkaveritravels సంస్థ స్లీపర్ క్యారియర్ గా మార్చింది. ఇలా మార్చడం బస్సు సామర్థ్యంతో పాటు రవాణా శాఖ రూల్స్ అతిక్రమించడమే. రవాణా ట్యాక్స్ ఒక్క సీటుకు 450 మాత్రమే. అదే స్లీపర్ సీట్ అయితే 800 రూపాయలు అవుతుంది. పైగా తెలుగు రాష్ట్రాల్లో ఈ ఛార్జీలు చాలా ఎక్కువ. తెలుగు రాష్ట్రాల్లో ఒక్క సీటుకు 4,500 రూపాయల పన్ను చెల్లించాలి. అదే స్లీపర్ సీటుకైతే 12,000 రూపాయల చొప్పున ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలి. సిట్టింగ్ పర్మిషన్ ఉన్న బస్సును స్లీపర్గా మార్చడంతో kurnool ప్రమాదంలో బాధితులకు బీమా సౌకర్యం కూడా ఉండదు. ట్యాక్స్లను ఎగవేసేందుకే Vemuri Kaveri travels అడ్డదారులు తొక్కింది. vkaveritravels అక్రమ రిజిస్ట్రేషన్, ఆల్టరేషన్ చేయించింది. ఈ బస్సుకు ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిషన్ ఉంది. అంటే కేవలం టూరిస్టు ప్రయాణికులకు మాత్రమే అనుమతించాలి. పర్యాటక ప్రాంతాలకు టూరిస్టులను చేరవేసే సంస్థగా రిజిస్ట్రేషన్ చేసుకుంది. అయితే రెగ్యులర్ ప్రయాణాలకు సర్వీస్ నిర్వహిస్తోంది. ఆల్ ఇండియా టూరిస్ట్ పర్మిషన్ ఉన్న బస్సును తమకు సీజ్ చేసే అధికారం ఉండదని రవాణా శాఖ అధికారులు చెబుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్ వంటి ఈశాన్య రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేయిస్తున్నారు. పర్యాటక ప్రాంతాల వల్ల ఆ రాష్ట్రాల్లో తక్కువ ధరకు ఆల్ ఇండియా పర్మిట్ ఇస్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ ఇలా అనుమతులకు విరుద్ధంగా సర్వీసులు నిర్వహించడం మరో సమస్యకు కూడా కారణమవుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ట్రావెల్స్ సంస్థలు చేస్తున్న అక్రమ దందా మూలంగా ప్రమాదాలు జరిగినప్పుడు బాధితులకు కనీసం పరిహారం కూడా దక్కడం లేదు.